Guys, welcome back to my channel Parthu Royal. ఈరోజు మన విలేజ్లో వచ్చేసి స్వామి దగ్గర గుద్దెలు అయితే వేసినారు. I mean పీర్ల పండగకు గుండం దొగడానికి అయితే మనకి ఇక్కడైతే స్టార్ట్ చేసినారు. గుండం అయితే దొవ్వుతున్నారు. మీకైతే వీడియో అయితే చూపిస్తా, పదండి చూద్దాం.
Yeah, yeah, let's go. I ain't the first with the curse, with the thirst that I wanna be better, not worse, man it hurts. I'm on this earth with my words and I put them all together, insert, cause I wanna have worth.
ఇక్కడ వచ్చేసి మనకి మౌలాల్ స్వామి, ఇక్కడ ఇక్కడ మౌలాల్ స్వామి అండ్ దస్తగిరి స్వామి దగ్గర కూడా దవ్వుతారు. చూడండి, ఆల్రెడీ దవ్వుతున్నారు. ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. నేను వచ్చేసరికి కొంచెం పని మీద నేను రాలేదు, కంప్లీట్ అయిపోయింది అప్పటికే. ఇదే విధంగా దస్తగిరి స్వామి దగ్గర కూడా దవ్వుతారు. దీన్ని గుండం అంటారు. మనం ప్రతి సంవత్సరం పెట్టేదే, కొత్తగా వచ్చిన వాళ్ళకి మనకైతే చెప్తున్నాను. చిన్నపిల్లలకంతా సందడి ఇదల్లా. ఇక్కడైతే ఏకంగా ప్రొక్లైన్ అయితే తవ్వుతున్నారు. ఇక్కడ దస్తగిరి స్వామి. మేబీ మట్టి గట్టిగా ఉండడం వల్ల ప్రొక్లైన్ అది ప్రొక్లైన్తో తవ్వుతున్నట్టున్నారు నాకు తెలిసి. మేబీ అదే రీజన్ అయి ఉండొచ్చు. అక్కడ చూడండి, అగ్గి సంవత్సరమైన అగ్గి అట్లే ఉంది, ఎర్రగా మండుతుంది చూడండి అగ్గి. ఇంకా నిప్పురవ్వలు అయితే ఆరిపోలేదు, నిప్పురవ్వలు అయితే ఇంకా ఆరిపోలేదు.
Just to feel alive, I fight to live, I fight to strive. One day I'll have what I want.